బాబాయ్ నమస్తే. బాబాయ్ బాబాయ్ ఏంటి ఎలా ఉంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తయింది, చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది?
నమస్తే అమ్మ. కూటమి ప్రభుత్వం బాగానుంది పరిపాలన విధానం.
అంటే ప్రస్తుతం ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మీ ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చేవాడు వాహన మిత్ర అని చెప్పి, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ ఆటో వాళ్ళకి ఏమిస్తున్నారు?
అవును, చంద్రబాబు నాయుడు గారు ఏమిస్తారని ఏమి ఆలోచించట్లా. అభివృద్ధి జరుగుతుందా లేదా? ఇంతకుముందు జగన్ బాబు గారు పదివేల రూపాయలు ఇచ్చాడు, మాకు యాభై వేల రూపాయలు పెట్టుబడి అయ్యేది. ఏ రోడ్డు చూద్దామన్నా గొ గొయ్య, ఏ రోడ్లోకి వెళ్దామన్నా సరే గోతులే, అంటరకాలుగా ఉండే. కనీసం పది కిలోమీటర్లు వెళ్ళాలంటే రెండు గంటలు పట్టేది. ఇదే అదే ఇదే టైంలో పది కిలోమీటర్లు వెళ్ళాలంటే పది నిమిషాలు పట్టట్లా.
ఇప్పుడు ఎలా ఉన్నాయి బాబు రోడ్ల పరిస్థితులు అన్నీ?
రోడ్లు మట్టుకు బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఇంచుమించు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రోడ్లు బాగా బాగుపడినాయి. ఇంకా అక్కడక్కడ కూడా టౌన్లో ఉన్నాయండి. చానపూర్ మన చూస్తూ ఉంటే శాంతినగర్ రోడ్డు ఒకటి, బిషప్ హౌస్ రోడ్డు ఒకటి, ఇలా కొన్ని రోడ్లు అక్కడక్కడ ఉన్నాయండి మన టౌన్లో కూడా. విలేజ్లో కూడా చాలా వరకు రోడ్లు వేసారండి.
బాబాయ్ గారు ప్రస్తుతం చూసుకుంటే కూటమి ప్రభుత్వం పథకాలు ఇవ్వట్లేదు, ఏదైతే తల్లికి వందనమే కానీ నిరుద్యోగ భృతే కానీ కొన్ని కొన్ని పథకాలు ఇంకా అవలంబించట్లేదు, దానివల్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతుంది. ఎంతవరకు నిజమంటారు ఇది?
వ్యతిరేకత అనేది లేదండి. ఓ పార్టీ సంబంధించిన క్యాండిడేట్లు వ్యతిరేకంగా మాట్లాడతారండి. వాళ్ళు ఏ పార్టీ సంబంధం లేని వాళ్ళు అనేది ఎవరు వ్యతిరేకత మాట్లాడట్లేదండి. మనం మంచి వేరే తాగుబోతు కానీ తీసుకొచ్చి, అరే బాబు నువ్వు శుభ్రంగా ఉండరా, ఇంట్లో అన్నీ నేను చూసుకుంటాను, నీ ఖర్చుగా యాభై వంద ఇస్తానంటే ఆడు మారుతాడా? మారడు. ఆడి క్వార్టర్ బాటిల్ ఇస్తే చాలు, శుభ్రంగా ఉన్నట్టు. అంటే భార్య పిల్లలు ఎలా పోయినా పర్వాలేదు, ఆ టైప్ మెంటాలిటీ వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు.
సార్ మన ప్రభుత్వం ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసింది, ఎలా ఉంది సార్ అన్న క్యాంటీన్లో భోజన పరిస్థితులు ఎలా ఉన్నాయి?
అన్న క్యాంటీన్ బాగానుందండి. ఉన్న వాళ్ళు వెళ్తున్నారు, లేని వాళ్ళు వెళ్తున్నారు, పేదవాడు వెళ్తున్నాడు, డక్కుండే కొండేవాడు కూడా వెళ్తున్నాడు, అందరూ కూడా వెళ్తున్నారండి.
అంటే ప్రస్తుతం అన్న క్యాంటీన్లో భోజన వసతులు అంటే కొన్ని కొన్ని బాగాలేదని చెప్పి అంటున్నారు.
అన్నీ బాగానే ఉన్నాయండి. లేదు లేదు అన్నీ బాగానే ఉన్నాయండి. ఏ రోజు ఫుడ్ ఫ్రెష్గా ఆ రోజే పెడుతున్నారు. ఈ రోజు పెట్టింది రేపు పెట్టట్లేదు, రేపు పెట్టింది ఎల్లుండి పెట్టట్లా. టిఫిన్ కాడి నుంచి భోజనం కాడి నుంచి అన్నీ కూడా.
సార్ ఇప్పుడు బడ్జెట్ సమావేశంలో ప్రస్తుతం వ్యవసాయ రంగానికి కోసం నలభై వేల కోట్ల రూపాయలు పైగా పెట్టారు. ఈసారి వ్యవసాయ రంగాలు అభివృద్ధి చెందే అవకాశం ఉన్నాయంటారా?
వ్యవసాయ రంగానికి ఎంత పెట్టుబడి పెట్టినా ఇంకా తక్కువగానే కనపడుతుందండి. ఏంటంటే భారతదేశానికి ఎన్నుముక్కలు అనేది మన ఆంధ్రప్రదేశ్ అండి. అన్ని రకాల పంటలు పండించడం కానీ, రైతులు కష్టపడడం కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ఇంకా ఎంత పెట్టినా సరే నలభై వేల కోట్లు కదండి, యాభై వేల కోట్లు అరవై వేల కోట్లు పెట్టినా సరే ఇంకా తక్కువగా పెట్టినట్టే ఉంటుందండి. రైతుని ఆదుకోవాలంటే ఆషామాషి వ్యవహారమేం కాదండి. ఈ రోజుని మొన్న ఈ మధ్యలో కూడా చూశారండి, వడగళ్ళ వాన ఘాట్లు కానీ ఆల్రెడీ ఇద్దరు రైతులు కూడా పొలాలు పోయేటప్పుడు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా ఏర్పడిందండి. అన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా చేస్తున్నాడు. రైతులు కూడా మెడికల్గా కానీ, లేకపోతే ఆరోగ్య విషయంలో కానీ, లేకపోతే ఈ ప్రమాదాల ఘాట్లు కూడా ఇంకా మంచి మంచి ఇన్సూరెన్సులు పెడితే రైతులకి బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
సార్ ప్రస్తుతం చూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని కావాలని చెప్పి అరెస్టులు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా కావాలని చెప్పి ఏమైనా అరెస్టులు చేస్తా ఉన్నారా?
కావాలని అరెస్ట్ చేసే గుణం అనేది వైఎస్ఆర్సీపీ సిపిలోనే ఉందండి. చంద్రబాబు నాయుడు గారు మామూలుగా పాదయాత్ర చేస్తుంటేనే ఆ కేసు ఈ కేసు ఉందని తీసుకెళ్ళి దోమలో ఉన్న ప్లేస్లో తీసుకెళ్ళి పడేసి అన్ని రకాలుగా కూడా హింసించాడు. కనీసం ఏ కేసు ఉన్నది, ఆయన ఏం చేశాడు అనేది కూడా ఈ రోజు కూడా ప్రూఫ్ లేదండి. కోర్టు ఇవ్వలేదు, అప్పుడు సిబిఐ నాయకులు ఇవ్వలేదు, అప్పుడు అధికార పార్టీలో అధికార పార్టీ మినిస్టర్లు కానీ చీఫ్ మినిస్టర్ గారు కానీ ఎవరు కూడా ఇవ్వలేదండి. అన్యాయంగా అరెస్ట్ చేసే విధానం అనేది వాళ్ళ దగ్గరే నేర్చుకోవాలండి. ఏ ప్రభుత్వం నేర్చుకున్నా, ఏ నాయకులు నేర్చుకున్నా సరే.
అనగా ఇప్పుడు చూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం పెట్టబోతా ఉంది. ఈ ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒకవేళ ఉచిత బస్సు ప్రయాణం కనుక పెడితే మీ ఆటోల పరిస్థితులు ఎలా ఉండబోతాయి?
ఉచితం బస్సు అనేది స్టేట్ లెవెల్లో పెట్టరు కదండి, జిల్లా వారు పెడతా ఉంటారు. ఇక్కడి నుంచి జంక్షన్ లేదా ఇక్కడి నుంచి తాడేపల్లిగూడెం లోపు ఉంగుటూరు వరకు ఇస్తారండి. దానివల్ల పెద్ద అంత ఇబ్బంది ఏమి ఉండదండి. కాదు కొంత కొంత దెబ్బ అనేది తగులుతుందండి విలేజ్ నుంచి వచ్చే ఆటోలకి. కానీ into twenty twenty five percent వరకు దెబ్బ అనేది తగులుతుందండి.
అనగారు ఇది ఉచిత బస్సు ప్రయాణం ఆల్రెడీ తెలంగాణలో అవలంబించారు, చూసాం మనం అక్కడ.
అది స్టేట్ లెవెల్, అది వాళ్ళు స్టేట్ లెవెల్లో పెట్టారండి. చంద్రబాబు నాయుడు గారు ఆలోచన అనేది జిల్లాల వారుగా పెడదాం అనేది ఒపీనియన్లో ఉన్నారండి.
అయితే అక్కడైతే కొద్దిగా లేడీస్ లేడీస్ కొట్టుకోవడం, కాస్త ఇబ్బందులు రావడం మనం చూసాం, సీట్ల కోసం ఇబ్బందులు పడడం.
అవునండి, అవును.
అలా వాళ్ళ ఫెయిల్యూర్ యొక్క పథకంలాగా అనిపిస్తా ఉంది. ఒకవేళ నిజంగా ఇక్కడ పెడతాం వల్ల అదే ఇబ్బందులు ఎదురు ఎదురవుతాయా?
అలాంటి ఇబ్బంది ఉంటుందండి. కేంద్ర గవర్నమెంట్ కూడా ఇలాంటి కార్యక్రమం పెట్టబాకని సుప్రీంకోర్టు కూడా ఆల్రెడీ ఇచ్చిన విషయం అందరూ తెలిసిన విషయమే. దానివల్ల కొద్దిగా వ్యతిరేకత వచ్చేటట్టు ఉంటే కనుక ప్రభుత్వం అది పథకాన్ని ఆపినా ఆపొచ్చు. దాని దానికి బదులు వేరేదైనా twenty percent thirty five percent మహిళలకి తగ్గించి ఇచ్చే అవకాశం ఏమన్నా పెడితే ప్రభుత్వం పెట్టవచ్చండి.
అనగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీలాంటి ఆటో డ్రైవర్లకి ఏం చేస్తే, ఏ సహాయం చేస్తే ఇంకా మీరు నమ్ముతారు మామూలుగా?
ఆటో డ్రైవర్ కానీ సాయం అనేది కాదండి, ఇన్సూరెన్స్ అనేది కడుతున్నామండి. ప్రతి ఆటో డ్రైవర్ కూడా ఇన్సూరెన్స్ కట్టాలి. దాన్ని ఇంకా తగ్గించడం కానీ డబ్బుల రూపంలో కాకుండా ఇన్సూరెన్స్ శాంతం తీసి గవర్నమెంట్ కట్టేటట్టు ఉన్నా సరే ఆటో డ్రైవర్లకు హ్యాపీ అండి.
ఇంకోటి చలానాల విషయాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
చలానా విషయంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు అండి చలానాలు మనం వెళ్తున్నా సరే ఫోటో తీసి చలానా పెట్టేసేవారండి. అది చలానా ఉందా లేదా, కేసులో ఉన్నాయా లేవనే తెలియదు. కానీ ఆర్టీఓ ఆఫీస్కి బ్రేక్కి వెళ్ళినప్పుడు ఆ విషయం తెలిసేదండి. అమ్మో నాలుగు వేలు ఉన్నాయా, ఐదు వేలు ఉన్నాయా, మినిమం రెండు రెండు వందలు మూడు వందలు రెండు వేలు నాలుగు వేలు ఐదు వేలు పదివేలు కూడా అలా వచ్చినాయి. ఒక్కొక్కరికి అయితే నలభై వేలు యాభై వేలు కూడా ఉన్నాయండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ చలనాలన్నీ కూడా తీసేశారండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఆ చలనాలన్నీ తీసాడండి. ఎక్కడైనా పట్టుకుంటే కనుక నార్మల్గా నో పార్కింగ్ అని, లేకపోతే యూనిఫామ్, లేకపోతే దానికి సంబంధించిన మట్టుకి మనకు తెలుస్తుంది కానీ కానీ కేసు పే చేస్తున్నారు. కానీ మామూలుగా అనేది గత ప్రభుత్వం లాగా మట్టుకు లేదండి.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఆటోలు కానీ కానీ పాత బకాయిలు ఏమన్నా అన్ని క్లియర్ చేస్తామని చెప్పి మాట్లాడారు. ఇవన్నీ క్లియర్ చేస్తారా?
మొత్తం క్లియర్ చేశారు, కేసులన్నీ క్లియర్ చేశారు.
ప్రస్తుతం ఇప్పుడు ఏమీ లేవు.
ఏం లేవండి,
ఇప్పుడు ఏమన్నా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు ఏమైనా ఇబ్బంది పెడతారా మిమ్మల్ని?
ఏం లేదండి. బట్ ట్రాఫిక్ ఇబ్బంది అంటే వెళ్ళే వాహనదారులను బట్టి వాళ్ళు కూడా ఇబ్బంది పెడతారండి. మనం వెళ్ళి ట్రాఫిక్లోకి వెళ్ళి ఇరుక్కుపోయి వాళ్ళని ఇబ్బంది పెట్టామనుకోండి, ఎక్కడ పడితే అక్కడ ఆఫీస్ సిగ్నల్స్ ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు తిప్పేయడం వల్ల, లేకపోతే నాలుగైదు ఆటోలు లైన్లో పెట్టి మీటింగ్లు పెట్టడం కానీ ఏదైనా చేయడం వల్ల, దానివల్ల ఎవరైనా వస్తే హెచ్చరిస్తారండి. సామ మన జాగ్రత్తలో మనం ఉండాలి.
అదే ట్రాఫిక్ అంతరాయం కలగకుండా మన జాగ్రత్తలో మనం ఉండాలి,
మనమైనా మన పిల్లలు తప్పు చేసినా మనమైనా మందలిస్తాం కదండి.
అంతే కదా మరి.
ఆ టైప్లో ట్రాఫిక్ వారు కూడా చూస్తూ ఉంటారండి.
అనగారు ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ పథకాలు అవలంబించట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడు రెండు పథకాలు అవలంబించారు, తొమ్మిది నెలల్లోనే రెండు పథకాలు అవలంబించారు, ఇంకా నాలుగు పథకాలు రావాలి. నాలుగు పథకాల కోసం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పథకాలు ఎగ్గొట్టేశారు, చంద్రబాబు నాయుడు గారు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా సాంస్కృతిక కార్యక్రమాల పాల్గొన్నారు కదా, సో వీళ్ళు పథకాలన్నీ పక్కన పెట్టేసి ఎంజాయ్ చేస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
అవును,
ఎంతవరకు నిజమంటారు ఇది?
ఎంజాయ్ చేస్తున్నారనేది కదండి. గత ప్రభుత్వం ఏంటంటే కుటుంబాన్ని సరిదిద్దుకోండి అని ఏదో అటు ఇటు తిరిగేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఏంటంటే కుటుంబం మొత్తం సర్దుతున్నాడండి. మనకి ఏం స్కీములు రావాలి, సెంటర్ నుంచి మనం ఏం లాక్కోవాలి, లేకపోతే మనకేమైనా మనకు సంక్షేమ పథకాలు కానీ ఇవి కానీ ఇవ్వాలంటే మనకు ఆదాయం ఎలా రావాలి, ఇండస్ట్రీలు ఎక్కడ పెడితే బాగుంటుంది, ఏరియాలో పెడితే బాగుంటుంది, చదువుకున్న పిల్లలకి ఏ రకమైన మనం ఆదుకోవాలి అన్న ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు చూస్తున్నాడు. ఆయన వచ్చిన తర్వాత అంటే రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇంచుమించు నాలుగు వేల రూపాయలు చేశాడని, వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేశాడని, అమ్మ అన్న క్యాంటీన్ పెట్టాడని, ఉచిత గ్యాస్ బండ్లు ఇచ్చాడని, ఏమివ్వకుండా ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు రోడ్లు ప్యాచ్ వర్కులు చేశారండి.
అవును.
చేయకుండా అయినా నిద్రపోలేదు కదండి.
అంతే కదా మరి.
ఆయన ఆ వయసులో అంతలా కష్టపడుతున్నాడు అంటే మనంతా గర్వ గర్వపడవలసిన విషయం. ఆంధ్రప్రదేశ్లో మాకు ఇలాంటి నాయకుడు మేము ప్రజలందరూ ఎన్నుకున్నామని ఆలోచన. మన బుడమేరు పొంగిందంటే ఏం చేసేవాడు నేను పొద్దు అంటే తెల్ల తెల్లవార్లు అక్కడ ఉండి ఐదు గంటల వరకు ఉండి అంటే ఐదింటికి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ నాయకుల కన్నా ముందు అయినా ఏ కాఫీ తాగేసి బయటకు వచ్చి ప్రజల కోసం అంత పోరాడిన వ్యక్తిని మన అలా అలా అనడం అనేది తప్పు కదా, తప్పు కదండి. ఏ అంత బుడమేరు వచ్చింది, ఏ ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ఏ నాయకుడు వచ్చి ఎవరికి ఏ రకమైన కనీసం ఒక పావు కిలో పులిహోర ప్యాకెట్ ఎవరికైనా ఇచ్చారండి, ఓ బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారండి, ఓ కాఫీ ఇప్పించారు ఎవరికైనా, ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చారా? ఇన్ని మాటలు చెప్పాడు, వేల కోట్లు సంపాదించుకోడు కదా. కానీ ఐదు సంవత్సరాలు మీరే ఉన్నారు, టైం బాగా బుడమేరు వచ్చింది ప్రజలు ప్రజల వలన దేని వలన వచ్చినప్పుడు ఆయన పదకొండు పన్నెండు రోజులు పదమూడు రోజులు నిద్రాహారాలు లేకుండా కూడా అదే కార్యక్రమం ప్రయాణం చేశాడు కదండి. మినిస్టర్లు కూడా వెళ్ళనే లేదు, ప్రతి మినిస్టర్ కూడా అక్కడే ఉన్నాడండి. ఫ్రిడ్జ్లు పాడైపోతే ఫ్రిడ్జ్లు బాగా చేయించాడు ఫ్రీగాను, బైకులు పాడైపోతే బైకులు ఫ్రీగా బాగా చేయమని ఆర్డర్స్ ఇచ్చాడు. అన్ని రకాల కార్యక్రమం అంత లోతుగా ఆలోచించి చేయవలసిన పని ఈ రోజున ఏ నాయకుడు ఉన్నాడండి?
ఓకే బాబు, ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే ఏమైనా కూటమిలో విభేదాలు ఏమైనా ఉన్నాయా?
కూటమిలో విభేదాలు లేవండి. ప్రతిపక్ష నాయకులు ఏమైనా దాన్ని అమరిస్తే తప్ప మామూలు కూటమిలో కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు మంచి నాయకుడు, మన అలాంటి నాయకుడు మనం ఎన్నుకున్నాము, కూటమితో మనం కలిసి ఉండడం మాకు చాలా సంతృప్తి ఉంది, ఎవరేం మాట్లాడమా కానీ ఆయన కూటమి అలా జనసేన నాయకులు కూడా ఆల్రెడీ ఎవరైనా ఏమైనా అన్నా సరే ఆయన సమర్థిస్తూ దాన్ని ఖండిస్తున్నాడు అండి ఎక్కడికక్కడే. అలా బీజేపీతో కూడా మనకి ఎప్పుడు విభేదాలు లేవండి. చంద్రబాబు నాయుడు గారు మంచి వ్యక్తి, అభివృద్ధి కోసం పోరాడుతున్నాడు, ప్రజల గురించి ఉంటున్నాడు ఆయన అనే ఆలోచనతోనే ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వంలో మటుకు విభేదాలు లేవు. కాదు చిన్న చిన్న అక్కడక్కడ కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చిన్న చిన్న కార్యకర్తలు ఆ కార్యకర్తలు చేయని ఈ కార్యకర్తలు చేయని చిన్న చిన్నవి వస్తూ ఉంటాయండి, సాధ్యం. మన కుటుంబంలో భార్య భర్తల దగ్గర వస్తున్నాయి, పిల్లల దగ్గర వస్తున్నాయండి, తల్లిదండ్రుల దగ్గర వస్తూ ఉంటాయి ఇవన్నీ. అది పెద్ద ఇదేం కాదండి.
ఓకే బాబు, thank you బాబాయ్.